నేడు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో కమిషనర్ వైవో నందన్ గారి అధ్యక్షతన మొంథా తుఫాన్కు తీసుకోవాల్సిన జాగ్రత్త చర్యలపై వివిధ శాఖల అధికారులతో సమీక్షా సమావేశంలో పాల్గొన్న టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి. మొంథా తుఫాన్ నేపథ్యంలో నెల్లూరు నగరంలో ముందస్తు చర్యలు అన్ని చేపట్టాం. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. కమిషనర్ వైవో నందన్ ఇప్పటికే నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు కమిషనర్ గారు మొంథా తుఫాన్ నేపథ్యంలో తీసుకోవాల్సిన చర్యలపై అన్ని విభాగాల అధికారులతో సమీక్షించారు. ప్రజలకు ఎక్కడ ఇబ్బందులు కలగకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నాము. టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మొంథా తుఫాన్ పై అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం. ప్రజలకు ఎటువంటి సమస్య ఉన్నా ఎప్పుడూ నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం అందుబాటులో ఉంటుంది. టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి. పై కార్యక్రమంలో నగర మాజీ మేయర్ నందిమండల భానుశ్రీ, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం incharge Datla Chakravarthan Reddy, health officer, corporation SE, DE, ఏఈలు, electrical AD, ఏఈలు, irrigation AE తదితరులు పాల్గొన్నారు.
జరిగింది. అయితే గత వారం రోజుల నుంచి కూడా అటు శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు కానీ, కమిషనర్ నందన్ గారు ఈ ముందస్తు తుఫాను పైన దానికి కావాల్సిన చర్యలన్నీ కూడా అన్ని విభాగాల, అన్ని శాఖల అధికారులతో ఇప్పటికే మాట్లాడున్నారు. మరొకసారి ఈ రోజు కూడా అందరిని కూడా అందరితో మాట్లాడి 26 డివిజన్ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎక్కడా ఏ ఇబ్బంది రాకూడదు, అది ఇంజనీరింగ్ సిబ్బంది అయినా, అదేవిధంగా హెల్త్ ఆఫీసర్ పరంగా కానీ, ఎలక్ట్రికల్ పరంగా కానీ అందరు అధికారులతో కూడా మరొకసారి సమీక్ష చేసుకున్నాం. తప్పకుండా తుఫాను సందర్భంగా ఎప్పుడు ఏ ఇబ్బంది ఉన్నా అటు నగర కార్పొరేషన్ కానీ, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయం కానీ, స్థానికంగా ఉన్న మా కార్పొరేటర్లు, డివిజన్ ఇన్ఛార్జీలు, పార్టీ నాయకులు అందరూ కూడా అందుబాటులో ఉంటారు. ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నెల్లూరు రూరల్కి సంబంధించి 26 డివిజన్లకు సంబంధించి ఎప్పుడైనా మేము మాతో సంప్రదించవచ్చు. ఏ అవసరం ఉన్నా మాకు కాల్ చేయొచ్చు. మీకు అందరికి కూడా అందుబాటులో ఉండి మా శక్తి మేరకు చేస్తాం. ఇప్పటికే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రత్యేకంగా నెల్లూరుకు సంబంధించి ఆదేశాలు కూడా ఇచ్చున్నారు. ఆ ఆదేశానుసారం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన, బీజేపీ కార్యకర్తల నాయకులు, దాంతోపాటు కార్పొరేషన్ అధికారులు అందరం కలిసి సమిష్టిగా ఈ సమస్యని అందరం కూడా ఎదుర్కొంటామని, ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడకుండా ఉండేందుకు మా శక్తివంతులు కూడా కృషి చేస్తామని మీ ద్వారా మరొకసారి ప్రజలందరూ కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలకి, ముఖ్యంగా 26 డివిజన్ అభ్యర్థులకు ప్రజలకు కూడా తెలియజేస్తున్నాం. మండలానికి సంబంధించి ఇందాక సాయంకాలం 5 గంటలకే మండల ఆఫీసులో కూడా మీటింగ్ పెట్టుకున్నాం. అటు నెల్లూరు రూరల్ మండలం కానీ, అటు అర్బన్ కానీ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏ ఇబ్బంది ఉన్నా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయం మీకు ఎప్పుడు అందుబాటులో ఉందని మరొకసారి తెలియజేస్తున్నాం.
రెయిన్స్, అదేవిధంగా ఈ రోజు ఉదయం నుండి మొదలైనటువంటి మొంథా సైక్లోన్ సందర్భంగా వివిధ శాఖల అధికారులతో సమీక్ష సమావేశం జరగడం జరిగింది. అందులో ఇప్పుడు స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, మరి మాజీ మేయర్ భానుశ్రీ గారి యొక్క వారి పర్యవేక్షణలో నెల్లూరు రూరల్లో ఉన్నటువంటి ప్రిపేర్డ్నెస్, అక్కడ ఈ తుఫాన్ సంబంధిత చర్యలు ఏ విధంగా తీసుకుంటున్నారు, ఇంకేమైనా తీసుకోవాల్సిన చర్యలు ఏమైనా ఉన్నాయా, గ్యాప్ సంబంధించి ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ, స్ట్రీట్ లైటింగ్ మరియు పారిశుద్ధ్యం సంబంధించి అన్ని రకాల ఏర్పాట్ల పైన సమీక్ష చేయడం జరిగింది. అయితే ఇప్పటికీ నెల్లూరు నగరపాలక సంస్థ అధికారులు అటు టౌన్ ప్లానింగ్ కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, అదేవిధంగా రెవెన్యూ కావచ్చు, ముఖ్యంగా శానిటేషన్ వాళ్ళందరూ కూడా అన్ని రకాల చర్యలు తీసుకున్నారు. దాదాపుగా ఎక్కడ ఏ ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా ఇంకా తీవ్రతరం అయితే ఎక్కడైనా లోతట్టు ప్రాంతాలలో ప్రజలను కనుక మనము రిహాబిలిటేషన్ సెంటర్స్కి తరలించాల్సి వస్తే అక్కడ కూడా అవి కూడా రెడీ చేసి పెట్టున్నాము. సో ఎటువంటి పరిస్థితులైనా సరే ప్రజలకు ఇబ్బంది లేకుండా ప్రజలందరికీ అందుబాటులో ఉండేట్టుగా 24/7 help line number 0861235677777 కూడా అందుబాటులో ఉంచాము. ప్రజలు కూడా ఈ నంబర్ని సంప్రదించి లేదా స్థానికంగా ఉండే సచివాలయ సిబ్బంది ద్వారా మీకున్నటువంటి సమస్యలు మా దృష్టికి తీసుకురావాల్సిందిగా మీడియా ద్వారా తెలియజేస్తాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.